Hi friends, welcome back to our channel. ఈరోజు కలెక్షన్ వచ్చి డిజిటల్ పట్టు శారీస్ అండి. ఇవి చాలా ఆఫర్ రేట్లో వచ్చినాయి. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చింది. పైన స్మాల్ బార్డర్ వచ్చి కింద పట్టు బార్డర్ వచ్చింది. శారీ అంతా ఇలా వచ్చిందండి. ఇది పళ్ళు అండి. పళ్ళు చాలా బాగా ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ అండి బాగుందండి, చాలా బాగుంది. త్రీ డబల్ నైన్ అండి శారీస్ కాస్ట్ వచ్చి త్రీ డబల్ నైన్. ఇవి మీకు బయట సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ అలా అలా అమ్ముతారు, కానీ మన దగ్గర మాత్రం ఇప్పుడు ఇవి త్రీ డబల్ నైన్. ఇందులో కలర్స్ కలెక్షన్ చూపిస్తానండి. నెక్స్ట్ యాష్ కలర్ అండి. యాష్ కలర్కి లైట్ బేబీ పింక్ ఇచ్చాడు.
బ్లౌజ్
ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. సూపర్గా ఉందండి శారీ. శారీ మొత్తం ఇలా యాష్ కలర్ వచ్చింది. ఇలా వచ్చిందండి శారీ మొత్తం. అసలు ఆ కాస్ట్కి అయితే రాదండి. ప్యూర్ డిజిటల్ ప్రింట్ అండి. మీకు ఎప్పుడైనా డిజిటల్ ప్రింట్ శారీస్ చూస్తే వెనక ఇలా వైట్గా ఉందంటే అది డిజిటల్ ప్రింట్ ఒరిజినల్ అనమాట. ఈ శారీస్ కాస్ట్ వచ్చి త్రీ డబల్ నైన్ అండి. నెక్స్ట్ ఇది లెనిన్ టైప్ వచ్చిందండి శారీ. ఇది పళ్ళు అండి. సారీ, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్
ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా వైట్ సిల్వర్ టిష్యూ వచ్చిందండి. సిల్వర్ జరీ వచ్చింది. పైన కింద కూడా జరీ బార్డర్ ఇచ్చాడు. ఈ శారీ కూడా బాగుందండి. అయితే ఇది అక్కడ మిస్ప్రింట్ వచ్చినట్టుంది. ఇదిగోండి ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది. ఇవి నేను చూపించే శారీస్ చూపిస్తానండి. ఇప్పుడు వచ్చే మిస్ప్రింట్ రాలా, ఇది వచ్చిందండి. ఇవన్నీ మిస్ప్రింట్లోనే వచ్చినాయి, అంటే ఎక్కువ రావు, వచ్చినాయి చెప్తాను. దీనికైతే మిస్ప్రింట్ వచ్చిందండి. అయినా త్రీ డబల్ నైన్ అండి. ఎందుకంటే అండి ఇవి కాస్ట్లీ శారీస్ అండి. సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ వరకు ఉంటుందండి. ఈ శారీ అయితే అంతే ఉంటుంది. నెక్స్ట్ ఇది digital print, pure digital print saris అండి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజు. శారీ అంతా ఇలా వచ్చిందండి. నెక్స్ట్ ఇది కూడా డిజిటల్ ప్రింట్.
పళ్ళు పార్ట్ ఇదండి, బ్లౌజ్ ఇది ఇచ్చాడండి. పైన స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్ అండి. ఇదైతే పైన స్మాల్ బార్డర్ ఇచ్చి కింద బిగ్ పట్టు బార్డర్ ఇచ్చాడు. సేమ్ పీస్ కానీ ప్యాటర్న్ మారింది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చి ఇది ఇచ్చాడండి. బాగుందండి శారీ. రెండు ఒకటే పీసులు కానీ ప్యాటర్న్ మారిందండి. నెక్స్ట్ ఈ శారీ కూడా బాగుందండి, పట్టు బార్డర్ అండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ చాలా బాగా ఇచ్చాడు. ఇది బ్లౌజ్. శారీ అంతా ఇలా వచ్చిందండి. త్రీ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. ఈ శారీస్ అయితే మీకు తక్కువ బయట అయితే రావండి, ఎక్కడైనా మిస్ప్రింట్ రావచ్చు, కానీ నేను చూపించిన చీరల్లో వచ్చింది నేను మెన్షన్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. ఇది మిస్ప్రింట్ ఇలా వచ్చింది. అన్ని శారీస్కి రావాలని ఏం లేదు. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చింది. చూడండి బాగుంది. బేబీ పింక్ వచ్చిందండి. ఇది పళ్ళు, సారీ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
జాకెట్ మేడం గారు.
శారీ అంతా ఇలా వచ్చింది. నెక్స్ట్ ఇది స్కై బ్లూ అండి. ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్.
దేనికి వచ్చింది?
ఇదమ్మా మిస్ప్రింట్ ఎవరాలు.
కాదులే.
నెక్స్ట్ ఇది బచ్చల పండు రంగు అండి. ఈ శారీ కూడా బాగుంది. ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్. శారీ అంతా ఇలా వచ్చిందండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. చాలా తక్కువ రేటుకి వస్తున్నట్టు ఇవి, ఎందుకంటే మనకు మిస్ప్రింట్లో వచ్చినాయి కాబట్టి ఆ రేటు. కానీ మిస్ప్రింట్ అయితే అన్నిటికి రాలేదండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు చూడండి చాలా బాగా ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా బేబీ పింక్ వచ్చింది, పైన మెరూన్ వచ్చిందండి.
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. కింద అయితే పట్టు బార్డర్ వచ్చిందండి. పట్టు బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ వచ్చింది. త్రీ డబల్ నైన్ అండి. ఇలా వచ్చింది శారీ అంతా ఇలా వచ్చింది. ఈ బయట అయితే చాలా రేట్ ఉంటుందండి, చాలా కాస్ట్ ఉంటుంది ఈ శారీ. ఇది కూడా పట్టు బార్డర్ వచ్చిందండి. Tomato red, tomato red. Next sari మొత్తం సీక్వెన్స్ వచ్చిందండి. ఈ డిజైన్కి సీక్వెన్స్ వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ బ్లౌజ్ కూడా సీక్వెన్స్ వచ్చిందండి. శారీ బాగుందండి, మొత్తం సీక్వెన్స్ వచ్చిందండి. ఇది బయట అయితే కాస్ట్ ఉంటుందండి. ఇది త్రీ డబల్ నైన్ అండి. నెక్స్ట్ పళ్ళు పార్టు, బ్లౌజ్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి త్రీ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.